మన ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక రకాల సేవలను అందిస్తూ ఉంది. మున్సిపల్ సర్వీసెస్ సంబంధించి అది ఇంజనీరింగ్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ సర్వీసెస్ అన్నింటికి సంబంధించినటువంటి సేవలు ఈ మన మిత్ర యాప్లో మీకు అక్కడ అందుబాటులోకి తీసుకొచ్చారు. అదేవిధంగా మీరు చేయాల్సినటువంటి పేమెంట్స్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, హౌస్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, డిఎన్ఓ ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, మీరు చేయాల్సినటువంటి పేమెంట్స్ కూడా మన మిత్ర యాప్ ద్వారా మీరు చేయొచ్చు. కాబట్టి ప్రజలందరూ మన మిత్ర యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మీకు మున్సిపల్ సర్వీసెస్ అన్నింటినీ కూడా పొందగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు కార్యాలయాల చుట్టూ, సచివాలయాల చుట్టూ లేదా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ వచ్చే బదులు మీకు సమయం లేనప్పుడు ఎక్కడైనా ఏదైనా సమస్య కనపడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో వాటర్ ట్యాప్ లీక్ అవుతుంది, పబ్లిక్ ట్యాప్, ఒక ఏరియాలో కల్వర్ట్ బాగా డ్యామేజ్ అయిపోయింది, దానివల్ల వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది, ఇటువంటి సమస్యలు ఏవైనా సరే మీరు ఆ మన మిత్ర యాప్ ద్వారా మీరు ఫోటో తీసి లేదా వీడియో తీసి అప్లోడ్ చేయొచ్చు. అలా చేసిన వెంటనే అది సంబంధిత అధికారులకు చేరుతుంది. సంబంధిత అధికారులు వాటికి స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మన మిత్ర యాప్ని అందరూ కూడా ఎక్కువగా విరివిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాను. సో నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో తాగునీటి సమస్య దాదాపుగా లేదు. ఒక వైఎస్ఆర్ నగర్ కాలనీలో ఉంది. అక్కడ కూడా 8 ట్యాంకర్స్తో ప్రతిరోజు వాటర్ సప్లై చేస్తూ ఉన్నారు. ఎవరికైనా ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే వాటర్ సప్లై సంబంధించి నేను చెప్పినటువంటి ఇప్పుడు మన మిత్ర యాప్ ద్వారా కానివ్వండి, లేదా నెల్లూరు నగరపాలక సంస్థ హెల్ప్ లైన్కి సంబంధించి దానికి కానివ్వండి, అదేవిధంగా 9552300009, 9552300009 ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా సంబంధిత అధికారులు మీకు అక్కడ వాటర్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.